తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ ఉద్యోగులు కార్మికుల ఉమ్మడి ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో కాకినాడ విద్యుత్ శాఖ కార్యాలయం వద్ద ఉద్యోగులు ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా ఏపీఎస్పీఓ జేఏసీ కాకినాడ డివిజన్ చైర్మన్ వి బాలకుమార్ విద్యుత్ శాఖ లెవెన్ జీరో ఫోర్ యూనియన్ అధ్యక్షులు జి శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యుత్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో విద్యుత్ సంస్థల అసమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు దశల వారి ఉద్యమాలు చేపడుతున్నట్లు తెలిపారు గత రెండు రోజుల నుంచి విద్యుత్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని నల్ల బ్యాటరీలతో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని ఈ నెల ఇరవై రెండవ తేదీన అన్ని జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు నిర్వహి జిల్లా కలెక్టర్లకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుందన్నారు అదే విధంగా విద్యుత్ ఉద్యోగుల పెన్షన్లకు వారి కుటుంబ సభ్యులకు పూర్తి వైద్య ఖర్చులు చెల్లించాలని కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ అలాగే దీర్ఘకాలంగా సర్వీస్ చేస్తున్న విద్యుత్ శాఖలో విలీనం చేయాలని ప్రభుత్వంతో ఒప్పందం ప్రకారం అమల్లో ఉన్న ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ ప్రకారం చెల్లింపులు రూపొందించాలని ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో కాకినాడ డివిజన్ కన్వీనర్ బి పైడ్రాసు జగ్గంపేట జేఎస్సీ చైర్మన్ మురళీకృష్ణ కన్వీనర్ ఎన్ఎస్ నాయుడు పెద్దాపురం జెఎస్సి నాయకులు కె బాబీ జిఎస్ సుందర్రావు డి సింహాచలం కెవి రమణ తదితరులు పాల్గొన్నారు విద్యుత్ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ సమితి పేరున కేంద్ర జెఎస్సి పిలుపు మేరకు దశలవారీ ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఈ దశలవారీ ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి ముఖ్య కారణం మేనేజ్మెంట్ వారు దఫ దఫాలుగా సంవత్సరాల పడవన రకరకాల చర్చల పేరిట చర్చలకు పిలిచి అన్నిటికీ ఆమోదించి ఆమోదించిన అంశాల్లో ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా కార్మికులను ఉద్యోగులను తీవ్రంగా మనస్తాపానికి గురి చేయడమే కాకుండా వారికి తీవ్రమైన అన్యాయం చేస్తుంది మేనేజ్మెంట్ దీన్ని గవర్నమెంట్ ప్రభుత్వం వారి దృష్టిలోకి తీసుకెళ్లి మేనేజ్మెంట్ వారి దృష్టిలోకి తీసుకెళ్లి ఈ దశల వారి ఆందోళన కార్యక్రమాల ద్వారా మేనేజ్మెంట్ ఆల్రెడీ ఇంతకు పూర్వమే ఒప్పుకున్న అన్ని అంశాలను వెంటనే అమలు చేయాలని ఈ దశల వారి ఆందోళన కార్యక్రమం చేప చేపట్టడం జరిగింది దీనిలో భాగంగా గత రెండు రోజులుగా నల్లబార్జీల ద్వారా నిరసన వ్యక్తం చేయడం జరిగింది ఈ రోజు రేపు అనగా బుధవారం గురువారం ఈ లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ ద్వారా మా యొక్క నిరసన తెలియజేస్తాము శుక్ర శనివారాల్లో రిలే నిరాహార దీక్షలు నిర్వహించి అందరూ మూకుమ్మడిగా రిలే నిరాహార దీక్షలో పాల్గొని మా యొక్క నిరసన తీవ్రతరం చేస్తాము అలాగే ఆ తర్వాత శనివారం రోజున సాయంత్రం కలెక్టర్ గారికి మేమందరం కూడా వెళ్లి మా విద్యుత్ ఐక్య కార్యాచరణ సమితి తరఫున కలెక్టర్ గారికి మా వినతి పత్రాన్ని అందజేసి మా కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలియజేసుకుంటున్నాం నేపథ్యంలో ఈ రోజు మూడో రోజు మేము ఈరోజు లంచ్ అవుట్ డెమాస్ట్రేషన్ చేయడం జరుగుతుంది గత గడిచిన రెండు రోజులు రెండు రోజుల్లో నల్ల ధరించి మేము నిరసన వ్యక్తం చేసాం రేపు కూడా లంచ్ అవర్ డెమ డెమోస్ట్రేషన్లో కాంపౌండ్ కాంపౌండ్లో చేస్తూ శుక్రవారం నుంచి రిలేనియర్ రిలేనియర్ ఆహార దీక్షలకు మేము సిద్ధం కలుగుతున్నాం యాజమాన్యం గతంలో ఒప్పుకున్న ఒప్పందాలన్నీ మమ్మల్ని ఒమ్ము చేసి మాకు న్యాయం జరగట్లేదు కాబట్టి మేము దశలవారి ఆందోళనకి చేయడానికి సిద్ధపడుతున్నాం మా స్టేటు మా కేంద్ర జేసీ జేఏసీ మేరకు మేము దశ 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 మేము ఆందోళన సిద్ధబోతున్నాం మా గత గత ప్రభుత్వంలో మమ్మల్ని మాకు జరిగిన జేసీలో మాకు సరైన న్యాయం జరగలేదు అది ఈ ప్రభుత్వంలో మాకు ఫస్ట్ తారీఖులు జీతం పడుతుందన్న ఒకే ఒక ఇదే ఉంది కానీ మాకు ఒప్పందమైన మాకు జేసీ నాయకులతోటి యాజమాన్యంతో జరిగిన ఒప్పందాల్లో కూడా ఏది సరైన పేపర్ మీద ఒప్పందాలు అవుతున్నాయి గానీ మాకైతే ఒప్పందాలు జరగడం మాకు ఏమైతే మాకు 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 అమలు జరగట్లేదు కాబట్టి మా డిమాండ్స్ నైన్టీన్ నైన్ నుంచి టూ థౌజండ్ ఫోర్ దాకా ఉన్న వాళ్ళకి ఈపిఎఫ్ జీపీఎఫ్ ఒకటి వర్తించాలండి కాంట్రాక్ట్ జయలమ్మలని వెంటనే రెగ్యులర్ చేయాలి అదే అదే విధంగా గేట్ టు జయల్ రెగ్యులర్ జేఎల్ నియమించాలి కాంట్రాక్ట్ ప్రమోషన్ ఇవ్వాలి జయలమ్మల్ని సచివాలయం సచివ సచివాలయంలో నియమించుకున్నారు వాళ్ళని సచివాలయం సిబ్బంది తోటి సమా సమానంగా వాళ్ళకి వేతన సవాళ్ళు జరగట్లేదు వాళ్ళని ప్రభుత్వంలో మా ఈ ఎల్టికల్ డిపార్ట్మెంట్ విలీనం చేసి వారికి మా ప్రభుత్వ మా ఈపీటీసీలో మా సారీ మా ఎల్టికల్ డిపార్ట్మెంట్ రెగ్యులేషన్ ప్రకారం వాళ్ళకి సమాన వేతనం చెల్లించాలని అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులు అందరినీ కూడా రెగ్యులేట్ చేసి తక్షణమే మా సమాన సమాన వేతనం చెల్లించాలని కోరుకుంటూ ఆ మెడికల్ పాలసీ మీద ఒకటి కూడా మాది ప్రధాన డిమాండ్ అండి మెడికల్ పాలసీ మీద కూడా మాకు సరైన అవగాహన లేదు జేఏసీఏలో మా జేసీ నాయకులు వీళ్ళు కలిసిన తర్వాత మెడికల్ పాలసీ మీద మీకు త్వరలో వివరణ ఇస్తామని యాజమాన్యం చెప్పడం జరిగింది అయితే ఇప్పుడు దాకా అది రెండు నెలలైంది కానీ ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా అది జరగలేదు అదే విధంగా మాకు నాలుగు పెండింగ్ డిఏలు ఉన్నాయి ఆ పెండింగ్ డిఏలు కూడా ఇప్పుడు దాకా మాకు అమలు చేయలేదు ఇవన్నీ అమలు అయ్యే దాకా మా సమ్మెని ఉధృతం చేసి ఇంకా ముందుకు తీసుకెళ్తామని మీ మీడియా ద్వారా ప్రభుత్వానికి హెచ్చరించడం జరుగుతుందండిసారి కాకినాడ విద్యుత్ శాఖ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట విద్యుత్ ఉద్యోగులు కార్మికుల ఉమ్మడి ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఉద్యోగుల ధర్నా తమ సమస్యలు పరిష్కరించుకుంటే దశలవారీ ఉద్యమాలు చేపడతామని హెచ్చరించిన నాయకులు జిల్లా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదినోత్సవ వేడుకలు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో రక్తదానం చేసిన బీజేపీ నేతలు కార్యకర్తలు దళిత సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద రామచంద్రాపురం నియోజకవర్గం కాసీనూరు మండలం తిప్పరాజుపాలెం గ్రామస్థుల నిరసన గ్రామంలో గల అంబేద్కర్ కమ్యూనిటీ హాల్కు చెందిన స్థలాన్ని కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకుని స్థలాన్ని కాపాడాలని డిమాండ్ ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం